అవమానం ముందుగా గుండె నిండా ఉండగా ఎన్నో ఆ ఓ నూతిలోన దించిన.
అయ్య గారికి వందనాలు తెలియజేస్తున్నాను. మన మధ్యన అమ్మంది, ఆత్మీయ తల్లి గారికి కూడా వందనాలు. అలాగనే వారి యొక్క కుటుంబానికి, జాన్ పాల్ గారి యొక్క తన మిస్సెస్, తన బిడ్డలకు, వారి కుటుంబాలందరికీ, అలాగే సంఘానంతటికీ కూడా పెద్దలకు వందనాలు తెలియజేస్తున్నాను. తదుపరి మా Ess లో ఎట్ సంతోష్ గారు ఉన్నారు. అయ్యా ఒకసారి సువార్త ప్రకటించడానికి నిజంగా పూనుకుని దేవుని యొక్క దర్శనం ద్వారా నడుస్తున్నటువంటి దేవుని పనివాడు, దేవుని సేవకుడు, దేవుని సువార్థికుడు, దేవునికి ఇష్టడైనటువంటి అయ్యగారిని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తాం. ఈ రోజున మీ దైవజనులే సాక్ష్యం ఇచ్చారు కాబట్టి ఈ రోజున మేమందరం రాగలిగామంటే దేవుని యొక్క మహాకృపను బట్టి, అలాగే Ess టీమ్ ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఈ సువార్త దండయాత్రలో పాలి
చెందుర్తి గ్రామంలో అపోస్తలిక పరిచర్య ప్రార్థనా సహవాసంలో వారి కుమారులు ప్రభా తండ్రి అనే స్థలంలో ఎంతో ప్రయాసపడి నేను పరిచర్య ప్రారంభించి కొనసాగించి.
మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలే.
దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని, మహిమ అనగా మోక్షము అనగా పరలోకము, పరలోకము పొందలేకపోతున్నారు. ఎందుకంటే వారిలో పాపం ఉంది కనుక. కనుక కంటికి డాక్టర్, గుండెకి డాక్టర్, చెవికి డాక్టర్, కిడ్నీకి డాక్టర్, ప్రతి అవయవానికి డాక్టర్ ఉన్నారు. కానీ పాపానికి వైద్యం చేసే డాక్టర్ చేసే డాక్టర్ ఎక్కడున్నాడు అనగానే పాపము లేనివాడు క్రీస్తు మాత్రమే పరిశుద్ధుడిగా ఉన్నాడు. ఆయన పరమ వైద్యుడిగా ఉన్నాడు. అందుకనే యేసు ప్రభు కడగబడి పవిత్రపరచబడతారు. అందుకనే ఆయన పరలోక మహిమను విడిచిపెట్టి తాను తను తాను రిక్తునిగా చేసుకుని కన్యక గర్భాన జన్మించి ఆయన జీవిత శైలిలో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసి సమస్త మానవుల పాప భారాన్ని ఆయన మీద.
మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. దేవునికి స్తోత్రం కలుగునాక. హల్లెలూయా.
త్వరగా రాబోచున్నటువంటి తన కుమారుని గురించి హెచ్చరిస్తూ చెప్పినటువంటి విషయాలు. ఈ మధ్యాహ్న సమయంలో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరును రాడు అని ప్రభువు చెప్పినటువంటి మాటను మనం ఆలోచిద్దాం. ఇది మిక్కిలి అనుకూల సమయము. ప్రియ సహోదరి సహోదరులారా, ఎక్కడో అంతము, ఎక్కడో భూకంపము, ఎక్కడో సునామీ, ఎక్కడో ప్రమాదమని నిశ్చింతగా ఉన్నాము. లేదు, లేదు, లేదు. రేపు ఈరోజు మనము కూడా అదే పరిస్థితిలో ఉన్నామని గుర్తించండి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసే మన ప్రతి ప్రశ్నకు సమాధానము, యేసే మన ఆత్మకు సమాధానము. ప్రభువైన యేసు కాదు సహోదరి, ఇది మన స్వంతం కాదు సహోదరుడా. ప్రభువైన యేసు కలువరి గిరిలో చిందించిన రక్తధారలతో నీ కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యము నీకివ్వటం కొరకు.
వరకు ఈ భూలోకంలో మనం జీవించినంత కాలం మంచియే కోరుకుంటాం. ఆ, మనం కాయగూరల దుకాణానికి వెళ్తే బెండకాయలు లేతగా ఉన్న కావాలి, వంకాయలు పుచ్చుగా ఉండకూడదు, ఇలా చేపలు చూస్తే సబ్బుగా ఉండాలి, మాంసం కూడా చాలా రుచికరంగా ఉండాలి. అంటే తినే ఆహార పదార్థాలు, వేసుకునే వస్తువులు ఇవన్నీ కూడా మంచివి కావాలి. ఏ సరే కానీ ఈ భూమి మీద మనం జీవించినంత కాలం ఈ లోకంలో మనం బ్రతకడానికి మనలో ఒక ఆత్మ ఉందండి, దానికి చావు లేదు. ఈ ఆత్మ మోక్షానికి వెళ్ళాలంటే ఒక మంచి దేవుడు కావాలి. ఆ మంచి దేవుడు పరిచయం చేయడానికే మేము ఈ ప్రాంతంలో ఇలాంటి జడివారసు దృష్టిని సరే మేమందరం ఎంతో ధైర్యంగా వర్షంలో తడుస్తూ కూడా యేసుక్రీస్తు ఒక మంచి దేవుడు అని చెప్పడానికి మేము ఏమాత్రం వెనకాడకుండా మీ ప్రాంతానికి వచ్చాం. యేసు యేసుక్రీస్తు వారు ఎంత మంచి దేవుడు అంటే, ఒక వ్యభిచారం చేసిన స్త్రీని ఆయన దగ్గర తీసుకొచ్చి, మరి వ్యభిచారం చేసిన స్త్రీని మరి న్యాయశాస్త్రం రాళ్ళు పెట్టి చంపేమంటుంది, మీరేమంటారు అనేప్పుడు ఆయన అన్నాడు, మీలో పాపం చేయలేని ఎవడనుంటే మొదటి రాయి వేయమన్నాడండి. ఒక్కసారి ఆలోచించండి, మనమైతే ఎవరో తప్పు చేస్తే ఏంటి మరో తప్పు ఒక నేరాన్ని వాళ్ళ మీద మోపి ఏదైనా శిక్షించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ యేసుకున్న మంచి మనసు ఒకసారి గమనించండి. పతితను కూడా ప్రేమతో అమ్మ అని పిలిచి
రాజా వీధుల్లో నడు నడుపును నా ప్రభువు బంగారు రాజా.
సిలువలో యజ్ఞ పశువు వలె చిందించి లోకములో ఒక పశువు గొర్రె పిల్ల వధింపబడినట్లుగా యేసుక్రీస్తు సిలువలో వధింపబడి రక్తమంతయు చిందించి లోకములో పుట్టి పెరిగిన మన వంటి పాపులమైనటువంటి మనుషుల కొరకు ఆయన ప్రాణమర్పించి ఉన్నాడు. ప్రియులారా, మనం అనేక సందర్భాల్లో మనము మన కుటుంబాలు శుద్ధి అవ్వాలని గొర్రెలను, మేకలను, కోళ్లను వధించి వాటి రక్తము ద్వారా మనం పరిహారం పొందుతున్నామని మనము తృప్తి పడుచున్నాము.
కాలం చేసదా నేను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. వందనం ప్రభు, వందనం, వందనం, వందనం.
ఆ ఏం చేస్తే పోతే మనుషులను పాపం పోవడానికి మార్గాలు ఏంటి అని అంటే, పూర్వదినాల్లో మన పెద్దలు ఈ పాప క్షమాపణ కోసం, పాపం పోవడం కోసం చాలా ప్రయత్నం చేశారండి. అంచేత వాళ్ళు ఏం చేశారంటే, పాపం పోవడానికి పెద్దలు చెప్పిన మాట ప్రకారంగా మరి గొర్రెపోతుల్ని, మేకపోతుల్ని, కోళ్ళని అన్నింటినీ బలిస్తూ పాప క్షమాపణ కలిగిందని అనుకుంటా ఉండేవారు. కానీ పాప క్షమాపణ అలాగే జరిగేది కాదు.
నా పాప నువ్వు కడగలేవు, నీ పాప నేను కడగలేను. ఏ పాపము మరి లేనట్టి వాడి రక్తమైతేనే మన పాపాలు కడగలుగుతుంది. అదిలో యేసుక్రీస్తు ప్రభులు ఆ యొక్క ఏ పాప ఎరంటి వారు ఏ పాపం ఎరంటి వారు మాత్రమే యేసు ఆయన రక్తమైతే మన పాపాలు కడగలుగుతుంది. కాబట్టి నీ పాపము కడగాలంటే నువ్వు పాప క్షమాపణ ఒప్పుకోవాలి. నువ్వు పాప క్షమాపణ ఒప్పుకుంటేనే నీ పాపాలు కడగబడతాయి. నీ యేసయ్య నీ కోసం ప్రాణం పెట్టి నేను ఎప్పుడో శ్రమించాడు కానీ, ఎప్పుడో నీ రక్తాన్ని చిందించి, ఎప్పుడో నీ పాపాలు కడిగాడు కానీ, నువ్వు ఈ రోజు ఏం చేస్తున్నావు అంటే దాన్ని పక్కన పెట్టి మళ్ళీ అనేకమైన పాపాలు తిరుగుతూ ఉన్నావు. కానీ ప్రియా సహోదరులారా, కానీ నువ్వేం చేస్తావో తెలుసా? సెలపోలు వచ్చిన తర్వాత సెలపోలు చూస్తున్నావు, దేవుడు పక్కన పెడుతున్నావు. టీవీలు వచ్చిన తర్వాత టీవీలో సీరియల్లో
రక్షించారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువా, మరి పాప జీవితాల నుంచి నన్ను విడుదల, నాకు విడుదల కలిగించు, నీ సాక్షిగా జీవిస్తానని ఎప్పుడైతే నేను ప్రార్థన చేసి యేసుక్రీస్తు ప్రభువు నందు విశ్వాసం ఉంచాను, ఆయన నా జీవితాన్ని మార్చాడు. ఈ ఈ రోజు మీ ముందు నుంచి మాట్లాడుతున్న నిన్ను నేను ఎంత దౌర్భాగ్యంగా జీవించిన వ్యక్తిని, కాకినాడలోనే అతిపెద్ద పెద్ద పెద్ద వ్యక్తులతో, రౌడీలతో తిరుగుతూ, గొడవలు వీటిల్లో తిరుగుతూ, వ్యసనాల్లో తిరుగుతూ ఉండే వ్యక్తిని నేను. యేసుక్రీస్తు ప్రభువు నా జీవితాన్ని మార్చాడు. ఈ రోజు బాధల్లో ఉన్నావా నీవు? యేసుక్రీస్తు ప్రభువు వారు విడుదలిస్తారు. ఈ రోజు అప్పుల్లో ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభువు వారు మార్గం చూపిస్తాడు. ఈ రోజు నువ్వు ఎటువంటి అనారోగ్యంతో ఉన్నా సరే యేసుక్రీస్తు ప్రభువు స్వస్థతనిస్తారు. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, మీరును మీ ఇంటి రక్షించ మీరును మీ ఇంటి వారు రక్షించబడతారు. అంతేకాదండి, యేసుక్రీస్తు ప్రభువు వారు మోక్షానికి మార్గం.
నీవేనయ్యా శ్రీ యేసు దేవ దేవ, శ్రీ నీవేనయ్యా శ్రీ యేసు దేవ దేవ. అల్లా నేరే నల్లో, అల్లా నేరే నల్లో, అల్లల నేరే నల్ల నేరే నల్ల నేరే నల్లో, అల్లల నేరే నల్ల నేరే నల్ల నేరే నల్లో. నరజాతి గావనించి నర రూపమెత్తినావా, నరజాతి గావనించి నర రూపమెత్తినావా, కని.